గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య కేసు ఇంకా మిస్టరీగానే మిగిలింది. డీఐజీ నుంచి ఎస్పీ వరకు ఉన్నతాధికారులు స్వయంగా ఈ హత్య కేసును మానిటర్ చేస్తున్నారు. ప్రొద్దుటూరులోని ఓ ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ చదువుతోంది వైష్ణవి. ఈమె వయసు పదిహేడేళ్లు. అయితే కాలేజీకి వెళుతున్నానని ఇంట్లో చెప్పింది వైష్ణవి. కానీ ఆ రోజు కాలేజీకి వెళ్ళలేదు. దీంతో కాలేజీ యాజమాన్యం ఆమె తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. వైష్ణవి కాలేజీకి రాలేదని చెప్పడంతో వెంటనే సోదరులు కాలేజీకి వెళ్లి ఆరా తీశారు. ఆమె స్నేహితులను అడిగితే గండికోటకు వెళ్తానని చెప్పిందని చెప్పారు. అయితే జూలై పద్నాలుగున మిస్ అయిన వైష్ణవి ఆచూకీ ఆ రోజు నుంచి తెలియలేదు. పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. ఆ మరుసటి రోజున రాత్రి రంగనాథస్వామి ఆలయంలో ఓ బ్యాగును గుర్తించారు పురావస్తు శాఖ సిబ్బంది. దీంతో పోలీసులకు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. పోలీసులతో పాటు కుటుంబ సభ్యులు కూడా వెతకటం మొదలుపెట్టారు. ఇక పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలిస్తే ఏమైనా విషయాలు తెలుస్తాయేమోనని వెతికారు. ఓ చోట సీసీటీవీ ఫుటేజ్ లభ్యమైంది. ఆమె ప్రియుడు లోకేష్ తో బైక్ మీద ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకు వెళుతున్నట్లు సీసీటీవీ ఫుటేజ్ లో గుర్తించారు. ఈ సీసీటీవీ ఫుటేజ్ అలాగే ఆ ఆలయం చాలా దూరంలో ఉన్నాయి. ఈ సీసీటీవీ ఫుటేజ్ దొరికిన చోటు అలాగే ఆ ఆలయం మధ్య చాలా దూరం ఉంది. అయితే సరిగ్గా పది గంటల నలభై నిమిషాల సమయంలో మళ్లీ ఒక్కడే తిరిగి వస్తూ కనిపించాడు. దీంతో లోకేష్ ను ముందు అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. అయితే ఈ లోపు ఓ చెట్ల పొదల్లో విగతజీవిగా పడి ఉంది వైష్ణవి. తీరా దగ్గరకెళ్ళి చూస్తే చనిపోయి ఉంది. పైగా ఆమె టాప్ పూర్తిగా తొలగించి ఉంది. అయితే ఈ శవాన్ని ముందుగా గుర్తించింది కుటుంబ సభ్యులే. వెంటనే పోలీసులకు ఫోన్ చేసి రమ్మన్నారు. ఇక పోలీసులు వచ్చి చూడగా వారికి ఇది హత్య అని అర్థమైంది. దీంతో పోలీసులు శవాన్ని తీసుకెళ్లి పోస్టుమార్టం చేయించారు. ఓ పక్క అమ్మాయి చనిపోయింది, మరో పక్క ఉదయం బైక్ మీద లోకేష్తో వెళ్ళింది, కానీ తిరిగి రాలేదు. కాబట్టి పక్కాగా లోకేషే చంపేసి ఉంటాడని అనుమానించారు. ఎర్రగంట్ల గ్రామంలో గతంలో ఉండేవారు వైష్ణవి కుటుంబ సభ్యులు. అయితే అదే గ్రామానికి చెందిన లోకేష్ అతని స్నేహితులు ఆమెను వేధిస్తూ ఉండేవారు. దీంతో వాటిని భరించలేక ప్రొద్దుటూరుకు మకాం మార్చారు. తమ కూతురును వేధించేవాడని, అతనే హత్య చేసి ఉంటాడని, లేదా ఇతర స్నేహితులతో కలిసి అత్యాచారం చేసి ఉంటాడని పోలీసులకు చెప్పారు. దీంతో పోలీసులు లోకేష్ను విచారించారు. మరోవైపు పోస్టుమార్టం రిపోర్ట్ కూడా పోలీసులకు అందింది. అయితే ఇక్కడే ఓ విషయం బయటపడింది. వైష్ణవిపై అత్యాచారం జరగలేదు, కానీ బలంగా ఛాతీ పొట్టపై కొట్టి చంపారు. లివర్ డ్యామేజ్ అయిందని తేలింది. అందుకే మైనర్ బాలిక చనిపోయింది. అదేమిటంటే ఆమె ప్రియుడు లోకేష్కు ఈ హత్యకు సంబంధం లేదని పోలీసులు తేల్చేశారు. కాలేజీకని బయలుదేరిన వైష్ణవి ప్రియుడు లోకేష్ను కలుసుకుంది. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో ముఖద్వారం దగ్గరున్న ఓ లాడ్జ్లో ఇద్దరు గడిపారు. ఆ తర్వాత పది గంటల నలభై నిమిషాలకు లోకేష్ ఒక్కడే తిరిగి వెళ్లిపోయాడు. సీసీటీవీ కెమెరాల ద్వారా కూడా గుర్తించారు. ఆ తర్వాత ఉదయం పదకొండు గంటలకు అదే రోజున రంగనాథస్వామి ఆలయం దగ్గర బ్యాగుతో నడుచుకుంటూ వెళ్ళినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఆ తర్వాతే ఆమె గుడి వెనుక హత్యకు గురైంది. కానీ అసలు ఆమెను హత్య చేయాల్సిన అవసరం ఏంటనేది పోలీసుల మదిలో మెదిలిన ప్రశ్న. ఆమెపై లైంగిక దాడి జరగలేదు, కానీ ఆకతాయిలు కూడా ఆ ప్రాంతంలో తిరుగుతుంటారని చాలా కాలంగా విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో పోలీసులు ఆ సమయంలో అక్కడ ఉన్న ప్రతి సెల్ ఫోన్ నంబర్ను ట్రేస్ చేసి విచారణ మొదలుపెట్టారు. టవర్ లొకేషన్ల ఆధారంగా అనుమానితులను కూడా అదుపులోకి తీసుకుని విచారించారు. సరిగ్గా నిఘా కెమెరాలు లేని చోటే హత్య జరిగింది. దీంతో ఆ ప్రాంతం గురించి తెలిసిన వారే హత్య చేశారు. బహుశా ముందే ప్లాన్ చేసి హత్య చేసి ఉంటారని పోలీసులకు అనుమానం పెరిగింది. అయితే ఈ కేసులో అనూహ్యంగా వైష్ణవి సోదరుడిపై కూడా అనుమానాలు పెరిగాయి. పోలీసులు జాగిలాలు ఉన్నా కూడా కుటుంబ సభ్యులే మొదట మృతదేహాన్ని గుర్తించారు. కరెక్ట్గా ఆ ప్రాంతానికే వెళ్లి ఎలా గుర్తించారనేది పోలీసుల అనుమానం. వాళ్లే గుర్తించి చెప్పారు. దీంతో పోలీసులు ఏ ఒక్క క్లూని కూడా వదలకుండా విచారణ చేస్తున్నారు. మొదట ఆమె ప్రియుడు లోకేష్ పై అనుమానం కలిగినా కూడా అతని పాత్ర లేదని తేల్చేశారు. కానీ ఎవరు చంపారనేది మిస్టరీ. దీంతో ఆమె సోదరుడిని పోలీసులు విచారణ చేస్తున్నారు. అయితే దీనిపై వైష్ణవి తల్లి మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. నా కొడుకు తన సోదరుని ఎందుకు చంపుతాడు? మేమంత క్రూరులం కాదు. ఆ రోజు నా కొడుకును నేను పంపించి తప్పు చేశాను. ఆ ఒక్క తప్పు వల్ల నా కొడుకు మీద నింద వేస్తున్నారు. మరి నా కూతురి ఒంటిపై బట్టలు ఎవరు తీసేశారు? సొంత అన్న అలా చేయడు కదా. ఇలా మా కుటుంబంపై తప్పుడు ఆరోపణలు చేయొద్దని మీడియాను కోరారు వైష్ణవి తల్లి. పోలీసులు మాత్రం తమ దగ్గర ఆధారాలున్నాయి, ఓ వ్యక్తిపై కీలక ఆధారాలు సేకరించామని ప్రకటించారు. అయితే ఆ ఆధారాలను కోర్టులో కూడా నిరూపించేలా సేకరిస్తున్నారని తెలుస్తోంది. వైష్ణవిని చంపించేందుకు కిరాయి ముఠాకు డబ్బులు ఇచ్చి ఉంటారని పోలీసులు ఆ యాంగిల్లో కూడా విచారణ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ హత్యకు సంబంధించి ముగ్గురు ప్రమేయం ఉండి ఉండొచ్చు, ఒక్కరు మాత్రం హత్య చేయలేదని ఓ అంచనాకొచ్చారు పోలీసులు. ఘటనా స్థలాన్ని డీఐజీ కోయ ప్రవీణ్, ఎస్పీ అశోక్ కుమార్ పరిశీలించారు. సరిగ్గా సిసి కెమెరాలు లేని కొండ ప్రాంతాల్లో హత్య చేశారు. మళ్లీ సిసి కెమెరాలకు చిక్కకుండా పారిపోయారు. దీంతో ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వెళ్లిపోయారనే దానిపై కూడా పోలీసులు అంచనాకొచ్చారు. మరి ఆ ముగ్గురు ఎవరు? వారికి వైష్ణవిని చంపమని డబ్బులు ఇచ్చింది ఎవరు? ఈ హత్యలో వైష్ణవి అన్న ప్రమేయం ఉందా, లేదంటే అల్లరి మొక్కలు ఎవరైనా చంపారా అనేది పోలీసులు తేల్చే పనిలో పడ్డారు. పూర్తి ఆధారాలు దొరికిన తర్వాత హంతకులను మీడియా ముందు ప్రవేశపెడతామని పోలీసులు ప్రకటించారు. ఏదేమైనా వైష్ణవి హత్య ఇప్పుడు మిస్టరీగా మారింది. అసలు తన స్నేహితుడిని ఎందుకు పంపించేసింది? తన వాళ్ళు ఎవరైనా చూస్తారని పంపించేసిందా, లేదంటే గుడిలో ఎవరిని కలుసుకుంది? పొదల వైపు ఎవరు నమ్మించి తీసుకెళ్లారనే వంద రకాల ప్రశ్నలు ఈ కేసులో చిక్కుముడిగా మారాయి. వాటిని విప్పే పనిలో బిజీగా ఉన్నాయి పోలీసు ప్రత్యేక టీంలు. మరి మరికొద్ది రోజుల్లోనే హంతకుడు ఎవరో తెలిపోనుంది. మరి ఈ కేసు మొత్తం విన్నారు కదా, హంతకుడు ఎవరై ఉంటారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.
జిల్లాలో చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. పదిహేడేళ్ల యువతి ఇక్కడ శవమై నిన్న మనకి బయటపడడం జరిగింది. దాని గురించి మొత్తం నిన్నటి నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం, తర్వాత రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా దాన్ని ఛేదించే పనిలో నిమగ్నమై ఉన్నారు.
ఈటీవీ డౌన్ చేయి. అక్కడ పెట్టి వస్తుంది లేవు.
కరెక్ట్ గా.
మనకి నిన్నటి అనుమానాల ప్రకారం ఆ యువతిని ప్రియుడు వచ్చి ఎనిమిది సుమారు ఎనిమిది గంటల సమీపంలో గండికోటకి వాహనం మీద తీసుకొచ్చారు.
ఈటీవీ భయపడుతున్నావా?
ఆ స్వతంత్ర పక్కన పెట్టు, ఈటీవీ తీసుకెళ్ళు.
తీసుకొచ్చిన తర్వాత ఒక ప్రైవేట్ లాడ్జ్ లో రెండు గంటలు ఇద్దరు గడిపారు.
స్వతంత్ర పక్కన పెట్టుకో, నీట్గా వస్తుంది.
గడిపిన తర్వాత గండికోట గుమ్మం దగ్గరలో, కోట గుమ్మం దగ్గరలో పది గంటల నలభై నిమిషాలకి విడిచిపెట్టి ఆయన ఆ ప్రియుడు వెళ్ళిపోవడం జరిగింది.
పెట్టుకో, నీట్గా వస్తుంది.
తర్వాత పదకొండు గంటల సమీపంలో ఈ రంగనాయక స్వామి మందిరంలో ఆమె బ్యాగ్ వేసుకుని నడుచుకుంటూ ఉండటం అనేది మనకి తెలిసింది.
ఒక నిమిషం చేయి పెట్టుకున్నా.
తర్వాత ఏం జరిగింది అనేది తెలియదు. నిన్న ప్రొద్దుట ఆమె శవమై మనకి ఇక్కడ ఈ రంగనాథ స్వామి ఆలయం వెనక భాగంలో ఆమె శవం పడి ఉండటం, ఆమె ఏమంటారు టాప్ పైన వేసుకున్న వస్త్రాలు ఒలిచి వేసి ఉండటం అన్ని చూసాం. చాలా దిగ్భ్రాంతి కలిగించింది. దీని మీద మనం అన్ని కోణాల్లోనూ ప్రస్తుతం దాని అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాం. దీనికి సంబంధించి మనకి కీలకమైన క్లూలు ఈ రోజు ఉదయం మనకు లభించడం జరిగింది. ఇంతవరకు మనం అంటే ప్రామాణికంగా మనం చెప్పగలిగింది ఏంటంటే ఆమె హత్య చేయట్లో ఆమె యొక్క ప్రియుడు పాత్ర అనేది ఏమాత్రం లేదు. అది మనం రూల్ అవుట్ చేసాం. ఎవరు చేశారనే దాని మీద అయితే మనం ఖచ్చితమైన క్లూస్ అయితే మనకి ఈ రోజు ఉదయం లభించడం జరిగింది. ఉదయం కూడా కాదు, మేము ఇక్కడికి వచ్చిన వచ్చే సమయంలోనే మాకు లభించాయి. అదేమిటనేది పూర్తిగా ఛేదించిన తర్వాత నాకు రేపు నేను సీఎం ప్రోగ్రామ్ ఉండటం వల్ల నేను ఇప్పుడు వెళ్ళిపో నేను కర్నూలు నంద్యాల వెళ్లాల్సి ఉంది. మీకు సాయంత్రానికి ఎస్పీ గారు జమ్మలమడుగులోనే ఎస్పీ గారు డిఎస్పీ గారు నా యొక్క ఏంటంటే నాకు ఒక ప్రగాఢ ఆత్మవిశ్వాసం ఏంటంటే మనకున్న క్లూస్ దృష్ట్యా మనకి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు ఈ యొక్క కేసు ఏదైతే ఉందో పూర్తిగా మనం ఛేదించే అవకాశం ఉంది. మీకు ఈ రోజు సాయంత్రం తొమ్మిది గంటల లోపు ఎస్పీ గారు డిఎస్పీ గారు మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు.
సార్, వాళ్ళ కుటుంబ సభ్యుల పాత్రపైన ఆధారాలు దొరికాయి సార్.
అది ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏమీ చెప్పలేమండి. మనకైతే కీలకమైన ఆమె ఆమె పైన ఎటువంటి లైంగిక దాడి అయితే జరగలేదు. ఆమె అయితే శవమై పడి ఉన్నారు, పైన వస్త్రాలు తొలగించున్నాయి. ఏమిటనేది మనం ఒక క్లూ అయితే దొరికింది. నిన్నటి నుంచి అనుమానం ఉండింది. వాళ్ళు మనకు ఈ రోజు పొద్దున్న ఉదయం పదకొండు పన్నెండు టైం ఎంత ఈ రోజు అయితే ఉదయం అరౌండ్ సుమారు పన్నెండు గంటల సమయంలో కీలకమైన ఆధారాలు మనకు లభించాయి. సాయంత్రానికి మేము మా ఎస్పీ గారు డిఎస్పీ గారు పూర్తి వివరాలు మీకు తెలియపరుస్తాం.
అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చారు లోకేష్ వెళ్ళిన తర్వాత అని అంటున్నారు.
అది వచ్చారు. ఆయన వాళ్ళ పెద్దనాన్న కొడుకు అయితే రావడం జరిగింది. వచ్చి వెంటనే ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోయాడు. సో మనకు ప్రస్తుతానికి ఏమిటనేది పూర్తి తెలీదు. మనకైతే కొన్ని సర్టన్ క్లూస్ అయితే దొరికి అది మీకు సాయంత్రం తొమ్మిది లోపు మీకు ఎస్పీ గారు ఖచ్చితంగా మీకు చేదిస్తారు.
ఓకే ఓకే.